రెడీ అంటే నువ్వు. ఈనాడు శ్రీ పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామి దర్శనానికి ఇచ్చేసిన అనంతపురం వాస్తవ్యులు అశోక్ కుమార్ గారు మరియు వారి సతీమణి శ్రీమతి లక్ష్మీ శోభ గారు మరియు వారి కుటుంబ సభ్యులు సత్య ధర్మ ప్రేమ స్వరూపులై, విద్యా వినయ సంపన్నులై, సద్గుణములు, సద్బుద్ధి, సత్యనిరతి, భక్తి, క్రమశిక్షణ, కర్తవ్య నిర్వహణ పరాయణులై సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, ధన కనక వస్తు వాహనాదులతో, పుత్ర మిత్ర రత్న భరణ వస్తు వాహనాదులతో వర్ధిల్లాలని శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిని మనసారా ప్రార్థిస్తున్నాం. మనసా మనసారా ప్రార్థిస్తున్నాం.
మనసారా ప్రార్థిస్తున్నాం, మనసారా ప్రార్థిస్తున్నాం, మనసారా ప్రార్థిస్తున్నాం.
మనసారా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి దేవస్థానం నందు వివాహాది శుభకార్యముల కోసమై కుర్చీలను కొనడానికి లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చిన అశోక్ కుమార్ గారు, లక్ష్మీ శోభ గారు సో లక్ష్మీ శోభ గారులకు మన హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తూ, రాజపోషక సుఖీభవ, రాజపోషక సుఖీభవ, రాజపోషక సుఖీభవ.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం సహనాభవతు సహనౌ పునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.